అందరికీ నమస్తే ప్రజలారా, welcome to M L R News Telugu. నేను మీ Kothur Ramesh. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో Komatireddy Rajgopal Reddy గారిని చాలా మంది కూడా ఆయనని ఉద్దేశించి ఆయనను సస్పెండ్ చేస్తారు, త్వరలోనే రాజగోపాల్ రెడ్డిని పార్టీ నుంచి బయటకు పంపించేస్తారు, రాజగోపాల్ రెడ్డికి పార్టీలో ఎక్కువగా రోజులు ఉండే అవకాశం లేదు, Rajgopal Reddy పార్టీ చేసినటువంటి ప్రతి కార్యక్రమాలకు అడ్డుపడతా ఉన్నాడు, పార్టీ పెడుతున్నటువంటి పథకాల పైన కూడా ఆయన కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, పార్టీకి విరుద్ధంగా ఆయన వ్యాఖ్యలు ఉంటా ఉన్నాయి, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ప్రశ్నిస్తూ ఉన్నాడు, అధికార పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ పైనే ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఈ తరుణంలోనే హైకమాండ్కు ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి, మంత్రివర్గం కానీ ఎమ్మెల్యేలు కానీ ఇంకా సీనియర్ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా కలిసి రాజగోపాల్ రెడ్డి గారి పైన హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లే ఒక అవకాశం ఉంది అనే చర్చ వినబడుతోంది. అయితే అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? రాజగోపాల్ రెడ్డి గారిని సస్పెండ్ చేస్తారా? పార్టీ నుంచి బయటకు పంపించే దమ్ము ఎవరికైనా ఉన్నదా? ప్రతిదీ కూడా మనం మాట్లాడదాం. అసలు ఏం జరుగుతుంది అనేది అయితే పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు ప్రతి ఒక్కరు కూడా కిందన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు చాలా వేడెక్కుతున్నాయి. ముఖ్యమంత్రి వర్సెస్ ఎమ్మెల్యే, ఒక ముఖ్యమంత్రికి అదేవిధంగా ఎమ్మెల్యేకు. ఎమ్మెల్యే అంటే కూడా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే కాదు, అధికార పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అదే పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే. ఇక Revanth Reddy తర్వాత రాజగోపాల్ రెడ్డి, ఇద్దరు రెడ్డిలు అయితే ఒక ఆయన ఎమ్మెల్యే, ఒక ఆయన ముఖ్యమంత్రి, ఇద్దరు కూడా ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి గారికి చాలా రోజుల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో అనుభవం ఉన్నది. తర్వాత కొన్ని పార్టీలు మారడం, తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావడం, మళ్ళీ గెలవడం అన్నీ జరుగుతూ ఉన్నాయి వరుసగా. కాకపోతే ఆయనకు మంత్రి పదవి ఇవ్వకపోవడం పైన ఆయన కాస్త పార్టీ పైన ఒక అసంతృప్తితో ఉన్నాడు. ఇది మనకు తెలిసినటువంటి ముచ్చట. రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇస్తాము అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది, Revanth Reddy గారు కూడా చెప్పారు. బట్ కాంగ్రెస్ పార్టీ మాత్రం రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చి మోసం చేసింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే నేను నిన్ను మంత్రిని చేస్తా, మంత్రి పదవి ఇప్పిస్తా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి తెచ్చినోడు ఇవాళ చేతులు ఎత్తేస్తా ఉన్నాడు. సొంత అన్న సొంత అన్న ఉన్నటువంటి కోమటిరెడ్డి ఎవరైతే వెంకటరెడ్డి ఉన్నాడో ఆయన మంత్రి పదవి గురించి అసలు మాట ఎత్తుతలేడు. రాజగోపాల్ రెడ్డి గురించి, తమ్ముని గురించి ఒక మాట లేదు, ఒక ముచ్చట లేదు. ఎందుకు లేదు? ఒకవేళ నేను మాట్లాడితే, ఒకవేళ ఇప్పుడు నా తమ్మునికి మంత్రి పదవి కావాలంటే ఎక్కడ నా పదవి ఊడబీకి నా తమ్ముణ్ణి నా కుర్చీలో కూర్చోబెడతారో, నన్ను లేపేసి నా తమ్ముణ్ణి నా కుర్చీలో కూర్చోబెడితే మరి నా పరిస్థితి ఏంది అని చెప్పి భయపడకుండా Revanth రెడ్డికి తెల్లారితే పొద్దుమిక్తే జోకుతా ఉన్నాడు. బాగా ఎక్కడ పోయినా Revanth రెడ్డిని జోకుతా ఉన్నాడు. ఏం జోకుతా ఉన్నాడు? మొన్న చూసినాం, ఫోన్ చేసి ఇంకా పది సంవత్సరాలు మీరే ఉండాలి, ఇంకా ఐదు సంవత్సరాల పాటు మీరే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి ఇప్పుడే దేవునికి మొక్కున్న సార్ అని చెప్పి పూజ చేయడం, పూజ చేసిన తర్వాత ఆయన వీడియో కాల్ ఫోన్ చేసి చెప్పడం. అంటే రాజగోపాల్ రెడ్డి గారు అక్కడ తమ్మునికి అన్యాయం జరిగింది, తమ్మునికి పార్టీలో ఒక ఆ విలువ లేకుండా పోతుంది, తమ్ముని పైన మొత్తం కూడా పార్టీ అంతా కూడా తమ్ముని టార్గెట్ చేస్తుంది. అయినప్పటికీ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం Revanth Reddy గారికి ఫోన్ వీడియో కాల్ చేసి, సార్ నేను ఇప్పుడే మీరు మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి పూజలు చేసిన, అది చేసిన ఇది చేసిన అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేసింది. అంటే మీరు అర్థం చేసుకోండి, పార్టీలు రాజకీయాలు అన్నదమ్ములని సైతం పట్టించుకోరు, అన్నదమ్ములు సైతం ఒకరికి ఒకరు శత్రువులుగా మారుతారు. రాజకీయాలు అంటే అవి. కాబట్టి నేనేం చెప్తానంటే లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు రాజకీయాలు రాజకీయాలు అని చెప్పి ఎవరు కూడా ఎవరు కూడా రాజుకోకండి. ఎందుకంటే ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మీరు ఏదో గుద్దుకొని పీక్కొని ఆ తలల దాకా తెంపుకొని మా అన్న మా అన్న, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, నేను ప్రతిసారి చెప్తా, Kothur Ramesh ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నా అని చెప్పి మీరు అనుకున్న నాకు అభ్యంతరం లేదు. కానీ మీరందరూ మంచిగా ఉండాలి, మీ కుటుంబాలతో మీరు ఉండాలి, మీ కుటుంబం కోసం మీరు కష్టపడండి, దాంట్లో నేను యాక్సెప్ట్ చేస్తాను. మీ కుటుంబంలో ఆ నలుగురు కడుపు నిండా తిని కడుపు నిండా మంచిగా తినేసి పడుకునే ప్రయత్నం చేయండి. పిల్లలకు మంచి చదువుని ఇప్పించే ప్రయత్నం చేయండి. వాళ్ళని ఒక మంచి పాఠశాలలో జాయిన్ చేయించి వాళ్ళని మంచిగా చదివించుకోండి. అది మీకు ఒక గొప్ప బా గొప్ప భవిష్యత్తు ఉంటుంది. అప్పుడు మీ పిల్లలను కనుక మీరు మంచి చదివించుకుంటే మీకు బాగుంటుంది భవిష్యత్తు. కాకపోతే మీరు ఆయన్న ఈ అన్న మాయన్న లొటపీస్ అన్న కటపీస్ అన్న నథింగ్, ఏది కూడా పనికిరాదు. ఏ పార్టీలు మనకు బోవెట్టాయి, ఏ రాజకీయ నాయకులు కూడా మనల్ని గుర్తించరు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీకి కూడా ఎవరు కూడా సపోర్ట్ చేయకండి. ఎన్నికలు వచ్చినప్పుడు ఒక నిజాయితీ పర్సన్ని చూసి పోయి ఓటు వేసి వచ్చే ప్రయత్నం చేయండి. అంతేగాని పార్టీలు పార్టీలు అని చెప్పేసి మీరు సంకలు గుద్దుకుంటే గనక సంకలు గుద్దుకుంటే గనక మీ జీవితం సంక నాకిపోవడం అనేది అది కూడా ఖాయం అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళ నేను చెప్తా ఉన్నాను, ఒకవేళ మీకు అభిమానం ఉండొచ్చు, అభిమానం ఉంటే కూడా దాన్ని కాదనట్లేదు, కాకపోతే ఒక లిమిట్ వరకే పెట్టుకోండి. చాలా మంది అయితే మా అన్నని ఏమన్నా అంటే మిమ్మల్ని నరికేస్తాము, పొడిచేస్తాము అంటే ఏంది అంత అంతగానం ఎందుకు మీకు అంత రక్తం ఎందుకు మరుగుతూ ఉంటుంది? వాళ్ళని ఏమైనా అంటే అంత అంత ఓవర్గా పోకండి. దయచేసి ఒక మీ తమ్ముడిగా చెప్తా ఉన్నాను, దయచేసి అర్థం చేసుకోండి. పార్టీలని పార్టీల లెక్కనే చూడండి, అంతకు మించి ఓవర్గా పోవద్దు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా బాగానే ఉంటారు, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ. వాళ్ళు ఎక్కడ కలిసినా కూడా అలైబల ఇచ్చుకుంటారు, ఎక్కడ కలిసినా కూడా మంచిగా కూర్చొని మాట్లాడుకుంటా ఉంటారు, కలిసి ఛాయ్ తాగుతారు. మొన్న చూసిన కేంద్ర మంత్రి బండి సంజయ్, కేటీఆర్ ఇద్దరు కలుసుకున్నారు. తర్వాత మళ్ళీ బయటకు పోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, ఆ తిట్టుకోవడం చూసి మీరు పిచ్చోళ్ళు కావడం. వాళ్ళందరూ ఒకటే. నేను చెప్తా ఉన్నాను కదా, రాజకీయ నాయకులందరూ కూడా ఒకటే, అన్ని పార్టీలు కూడా మనల్ని పిచ్చోళ్ళని చేస్తా ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకోండి, మా అన్న మా అన్న అని చెప్పేసి సంకలు గుద్దుకోకండి. ఇప్పటికైనా తెలివితోని బ్రతికే ప్రయత్నం చేయండి. మీ కుటుంబం కోసం కష్టపడండి, మీ తల్లిదండ్రుల కోసం కష్టపడండి. ఎవడో తెలియని వాని కోసం జెండాలు మోస్తూ వాని ఎంబడి తిరుగుతూ ఏమొస్తుందా మీకు? మీకు ఏమైనా వస్తుందా? ఒక పది రూపాయలు వచ్చేదా?
అది కాదు కదా. వాళ్ళు గెలిచిన తర్వాత మిమ్మల్ని తీసి అవతల కొడతారు, అది గుర్తుపెట్టుకోండి. రైట్గా మనం రాజగోపాల్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాం. దయచేసి ఒక నిమిషం నన్ను, ఎందుకంటే రాజకీయాల గురించి వచ్చింది కాబట్టి కాస్త ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అందరికీ చెప్పే ప్రయత్నం చేసినాం కాబట్టి వినండి. రైట్, ఇక రాజగోపాల్ రెడ్డి గారి విషయంకి వస్తే రాజగోపాల్ రెడ్డి గారి వర్షన్ ఏంటంటే, నేను ఒక ఎమ్మెల్యేని, నేను ఒక ఎమ్మెల్యేని కాబట్టి ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా లేకపోతే ఇంకా ఏ మంత్రి అయినా కూడా నేను ప్రశ్నించే హక్కు నాకుంది. నేను ఎమ్మెల్యేని కాబట్టి వాళ్ళకు తప్పు చేస్తే ఆ తప్పుని తప్పు అని చెప్పేసి నేను చెప్తా, ప్రజల పక్షంగా నేను చెప్తా ఉన్నాను, ప్రజలకున్న కష్టాల గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను, ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజలకు ఏం జరుగుతుంది, ప్రజలకు ఎటువంటి అన్యాయం జరుగుతుంది అనేది నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను, వివరిస్తా ఉన్నాను. ఇది రాజగోపాల్ రెడ్డి గారి వర్షన్. ముఖ్యమంత్రి గారి మాట ఏంది? ముఖ్యమంత్రి గారి వర్షన్ కూడా మనం వినాలి కదా. ముఖ్యమంత్రి గారిది ఏంటంటే, ఒక ఎమ్మెల్యే పార్టీ చేసినటువంటి కార్యక్రమాలకు అడ్డుగా మాట్లాడుతూ ఉన్నాడు, పార్టీకి విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ముఖ్యమంత్రి గారికి ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ముఖ్యమంత్రి గారికి ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నాడు, ఎందుకు అట్లా మాట్లాడుతూ ఉన్నాడు అంటే ముఖ్యమంత్రి గారు చేసే పని కరెక్ట్గా లేదు. మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, రాజగోపాల్ రెడ్డి గారు ఒక ప్రజానాయకుడు, అట్లా అని చెప్పేసి Revanth Reddy గారు ప్రజానాయకుడు అని కాదు కాదు అని చెప్పేసి కూడా నేను చెప్పను, ఇద్దరు మంచి నాయకులే. కానీ Revanth Reddy గారు చేసినటువంటి కొన్ని లోపాలు ఏవైతే ఉంటాయో, కొన్ని తప్పులు ఏవైతే ఉంటాయో వాటిని ఎత్తి చూపించే ప్రయత్నం రాజగోపాల్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు ఇది చేసిర్రు, ఇది చేయలేరు, ప్రజలకి ఇది చెప్పారు, ఇది చేయలేరు అని చెప్పి ఒక ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు. అందులో తప్పేమున్నది? మీరు దాని గురించి హైకమాండ్ దృష్టికి వెళ్ళడం, పార్టీలంతా కూడా కలిసి ఆయనను టార్గెట్ చేసి ఆయనని సస్పెండ్ చేయాలని ఒక కుట్ర చేయడం ఎంతవరకు కరెక్టు? ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఆ జిల్లాకు సంబంధించి ఆ జిల్లాకు మీరు నిధులు ఇవ్వకపోవడం కానీ, రాజగోపాల్ రెడ్డి గారు అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కొంత మీడియా వర్గాల్లో అయితే ఒక చర్చ జరుగుతుంది బలంగా, ముఖ్యమంత్రి గారు మునుగోడుకు సంబంధించి నిధులు ఆపుతా ఉన్నారు, నిధులు తొందర తొందరగా ఇవ్వడం లేదు, ఏవి కూడా తొందరగా శాంక్షన్ అవ్వడం లేదు అనేది కూడా ఒక చర్చ వినబడుతుంది అక్కడక్కడ. మరి అది వాస్తవం ఏందో ఏందో తెలియదు కానీ మునుగోడుకు సంబంధించి కాస్త ఆపుతా ఉన్నారట నిధులు. మరి రాజగోపాల్ రెడ్డి గారేమో చాలా మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన కూడా అన్యాయం జరుగుతుంది, మా జిల్లాని పట్టించుకోండి, అభివృద్ధి చేయండి, మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోండి అని మాట్లాడుతూ ఉన్నాడు ఎమ్మెల్యే. మరి ముఖ్యమంత్రి గారు మీతో ఒకవేళ వీలైతే మీరు చెప్పే ప్రయత్నం చేయాలి. మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చెప్పేసి ఆయనని మంత్రి చేస్తా అని చెప్పి ఆయనని ఇప్పుడు తీరా చూస్తే ఆయన గెలిపించుకున్న తర్వాత ఆయన మంత్రి చేయకుండా పెడితే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. అక్కడ రాజగోపాల్ రెడ్డి కాదు, ఎవరున్నా కూడా మీరు ఇచ్చిన మాట కాబట్టి ఆయన కష్టపడి మీరు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మీరు మంత్రిని చేస్తారు కావచ్చు అని చెప్పేసి ఆయన కాయ కష్టం చేసుకొని అక్కడ భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని మంత్రి ఎంపీని గెలిపించిండు, పార్లమెంటుకు పంపించిండు. మరి మీరేమో ఆయనని అక్కడనే కూర్చోబెట్టారు మునుగోడులా.
ఆయన ఏం మాట్లాడొద్దంటగా ఇక మీరు అర్థం చేసుకోండి ప్రజలారా ఒకసారి. రాజగోపాల్ రెడ్డి పార్టీ గురించి, పార్టీ ఏం చేసినా కూడా ఇట్లా టిక్కు కొట్టాలి, పార్టీ కరెక్ట్ చేసిందని చెప్పాలన్నట. అప్పుడు పార్టీకి విరుద్ధంగా మాట్లాడినట్టు కాదు, పార్టీకి భజన చేసినట్లు అవుతుంది. కానీ అది రాజగోపాల్ రెడ్డి గారికి నచ్చదు. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడతాడు, వాస్తవాలు చూపెడతాడు. అంటే ప్రజలకు ఏం జరుగుతుంది, ప్రజలకు ఎటువంటి కష్టాలు ఉన్నాయి, మనం అధికారంలోకి రాకముందు ఏం మాటలు చెప్పినాము, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని నెరవేరుస్తున్నామా లేదా, దీనిపైన రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఎమ్మెల్యేగా ఉండి కూడా ఆయన అధికార పార్టీలో ఉండి కూడా ఎక్కడ భయపడలేదు. అధికారం అధికారం ఉన్నదనో లేకపోతే ఇంకేదో ఉన్నదనో కాదు, రాజగోపాల్ రెడ్డి గారి గురించి అధిష్టానానికి కూడా చాలా క్లియర్గా తెలుసు, ఆయన భయపడే వ్యక్తి కాదని. కాబట్టి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజగోపాల్ రెడ్డిని ఏం చేయట్లేదు, ఆయనని సస్పెండ్ చేస్తాము చేస్తామని ఒక చర్చ నడుస్తుంది. కానీ అంత ధైర్యం ఎవరికి లేదు. ఎందుకంటే ఆయన అక్కడ మళ్ళీ ఓడిపోయినా సరే, ఒకవేళ సస్పెండ్ చేసినా సరే మళ్ళీ ఇప్పటికిప్పుడే మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చిన తర్వాత మళ్ళీ నిలబడి గెలుస్తాడు ఆయన. ఆ కాన్ఫిడెన్స్ ఆయనకు ఉంది. కాబట్టి దాని ద్వారానే ఆయన ఇవాళ చాలా బలంగా మాట్లాడుతూ ఉన్నాడు, చాలా బలంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు, ప్రభుత్వం చేసినటువంటి ప్రతి లోపాలను కూడా క్లియర్ కట్ గా వివరించి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి అది ముఖ్యమంత్రి గారికి నచ్చట్లేదు. మరి ఏంది అంటే ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని ప్రశ్నించొద్దా? ఎమ్మెల్యే ఏం చేసినా కూడా, అంటే ముఖ్యమంత్రి ఏం చేసినా కూడా ఎమ్మెల్యే కరెక్టే అని చెప్పాలనా? అంటే ముఖ్యమంత్రి తప్పు చేసినా సరే ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే అది కరెక్ట్ అయిపోతుందా? ముఖ్యమంత్రి గారు ఒకవేళ తప్పు చేస్తే వంద శాతం వంద శాతం అది తప్పు అని చెప్పేసి చెప్తాం, బరాబర్ చెప్తాం. మరి దాన్ని మీరు అడ్డుపడితే ఎట్లా? అంటే దానికి మీకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు అవుతుందా? దానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినట్టు అవుతుందా? ఆలోచన చేయాలి కదా. ఒకవేళ మీరు తప్పు చేస్తే ప్రజలకు అన్యాయం జరిగితే మీరు ఇచ్చినటువంటి మాటలు ఏమైనా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రజలు ఆయనను అడిగిండొచ్చు, ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఏ గ్రామానికి వెళ్ళినా కూడా రాజగోపాల్ రెడ్డి గారు మీరు గెలిస్తే మాకు ఇది ఇస్తామన్నారు, రెండు వేలు ఇస్తామన్నారు, పింఛన్లు పెంచుతామన్నారు, లేకపోతే రకరకాల హామీలు అన్నారు, తులం బంగారం అన్నారు, మరి ఎక్కడ పోయినాయి ఇవన్నీ అని చెప్పి అందరూ ఆయనను ప్రశ్నిస్తా ఉంటే మరి ఆయన మాట్లాడకుండా ఏం చేస్తాడు? ఆయన ఎట్లా మౌనం పాటిస్తాడు? ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి కదా. మీ ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదో వస్తుంది మాట్లాడిర్రు, మంచి మంచి పథకాలు ఇస్తామని చెప్పి చెప్పిర్రు, ప్రజలను అందరినీ కూడా మెప్పించిర్రు, వాళ్ళ మనసులు గెలుచుకున్నారు, ఓట్లు గెలుచుకున్నారు. ఇవాళ మీరు మంచి హై సెక్యూరిటీతోని మంచి కాన్వాయ్తో పోతా ఉన్నారు. కానీ ఎమ్మెల్యేలు అట్లా కాదు కదా, ఒక కార్లో పోతారు వాళ్ళు, చిన్న మారుమూల గ్రామాలకు పోతారు. ఆ గ్రామాలలో ప్రజలందరూ కూడా వాళ్ళని నిలదీస్తారు, ముఖం మీద అడుగుతారు. ఇంకా చాలా మంది అయితే తిడుతా ఉన్నారు ఎమ్మెల్యేలని, అరే మీరు ఏం చెప్పారు, ఏం చేస్తా ఉన్నారు, మా పైసలు ఎక్కడ పోయినాయి, మా పింఛన్లు ఎక్కడ పోయినాయి, మా తులం బంగారం ఎక్కడ పోయింది, మా మహిళలకు రెండు వేలు ఎక్కడ పోయినాయి అని చెప్పేసి చాలా మంది తిడుతా ఉన్నారు. ఇది ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి. ఎమ్మెల్యే మాట్లాడినాను కాదు, ఆయన ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన తప్పేం లేదు ఇక్కడ. ఇంకేమైనా ఉంటే కూడా రాజగోపాల్ రెడ్డి గారికి సంబంధించి అయితే ముఖ్యమంత్రి గారు రాజగోపాల్ రెడ్డి గారు ఇద్దరికి మధ్య ఒక యుద్ధం నడుస్తుంది, ఒక యుద్ధం, మాటల యుద్ధం నడుస్తుంది. మరి ముందు ముందు ఇది ఇంకా ఎటువంటి వాటికి దారితీస్తుంది అంటే దీన్ని ఇక్కడితో పులి స్టాప్ పెడతారా, లేకపోతే ఇంకా ముందుకు ఏమైనా వెళ్ళబోతుందా, ఇంకా ఏం జరగబోతుంది, ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతా ఉన్నాయి, ఇట్లా ప్రతిదీ కూడా మనం మాట్లాడదాం, చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదే విధంగా మీ బస్తీలో, మీ గల్లీలో, మీ గ్రామంలో ఎక్కడ ఏం జరిగిందో ప్రతి ఒక్కరు కూడా, మీకు అన్యాయం జరిగినా, మీకు ఏమైనా సమస్య ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎవరైనా ఇబ్బంది పెట్టినా కూడా ప్రతి ఒక్కరు ఒక రెండు నిమిషాలు ఒక వీడియో తీయండి. ఒక వీడియో తీసి కింద టెక్స్ట్ రాసే ప్రయత్నం చేయండి. టెక్స్ట్ రాసి మనకి ఇక్కడ కింద ఒక వాట్సాప్ నంబర్ ఉంటుంది, వాట్సాప్ నంబర్ ప్లే అవుతూ ఉంటుంది. ఆ నంబర్కి మీకు జరిగినటువంటి అన్యాయం ఏంది, మీ వివరాలు ఏంటి, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నారు, ప్రతిదీ కూడా టెక్స్ట్ రూపంలో పెట్టండి, వీడియో తీసి పెట్టండి. ఖచ్చితంగా మీ అందరి గొంత ఈ Kothur Ramesh ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఇక్కడ సిద్ధంగా ఉంటాడు. అందులో ఎటువంటి డౌట్ కూడా లేదు. మీకు ఒకవేళ అన్యాయం జరిగితే, మీకు ఒకవేళ ఇబ్బంది కలిగిస్తే, ఎవరైనా మిమ్మల్ని కబ్జాలు చేస్తే కానీ, మీకు సంబంధించినటువంటి ఆస్తుల నుంచి ఇంకేమైనా తీసుకుంటే కానీ, ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ప్రతి దాన్ని మనం మాట్లాడదాం. మీకు నిజంగానే అన్యాయం జరిగితే దాన్ని ఒక నిజాయితీతో, ఒక నిబద్ధతతో ప్రభుత్వాన్ని ప్రశ్నించే బాధ్యత నేను తీసుకుంటా. అది ఎంతవరకైనా సరే, ముఖ్యమంత్రినైనా, మంత్రులనైనా, ఎమ్మెల్యేలనైనా, ఎవరినైనా కూడా భయపడకుండా ప్రశ్నించే ఒక గొంతుని ఇక్కడ ఉన్నా కాబట్టి మీరందరూ నాకు మద్దతు ఇవ్వండి. మీకు జరిగినటువంటి ప్రతి కష్ట నష్టాలని మన ఛానల్కి చూపించే ప్రయత్నం చేయండి. మనం ఖచ్చితంగా వాటిని మన ఛానల్లో పెట్టి మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. రైట్స్, మరి మరి ఇంకా ముందు ముందు ఎటువంటి వార్తలు రాబోతూ ఉన్నాయి, ఏం జరగబోతుంది, ప్రతిదీ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ Kothur Ramesh. ధన్యవాదాలు మిత్రులారా.